జానకు జానకునింట్లో ఉయ్యాలో, సత్య జనకునింట్లో ఉయ్యాలో, జానకు జానకునింట్లో ఉయ్యాలో, సత్య జనకునింట్లో ఉయ్యాలో. పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే కోరింది ఉయ్యాలో. పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే కోరింది ఉయ్యాలో. పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెరుగన్నము తిని ఉయ్యాలో. పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెరుగన్నం తిని ఉయ్యాలో. చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. చిన్న బొమ్మల పెండ్లిల్లు ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో. చిన్న బొమ్మల పెండ్లిల్లు ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో. పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. పెద్ద బొమ్మల పెళ్ళిళ్ళు ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో. పెద్ద బొమ్మల పెళ్ళిళ్ళు ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో. లక్కరి కోలలు ఉయ్యాలో, దంచ నేర్చిందమ్మ ఉయ్యాలో. లక్కరి కోలలు ఉయ్యాలో, దంచ నేర్చిందమ్మ ఉయ్యాలో. వెండి ఈ మూటల్ల ఉయ్యాలో, చెరగ నేర్చిందమ్మ ఉయ్యాలో. వెండి ఈ మూటల్ల ఉయ్యాలో, చెరగ నేర్చిందమ్మ ఉయ్యాలో. పౌడియ జల్లెల్ల ఉయ్యాలో, పట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. పౌడియ జల్లెల్ల ఉయ్యాలో, పట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో, పెండ్లి కోరిందమ్మ ఉయ్యాలో. పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో, పెండ్లి కోరిందమ్మ ఉయ్యాలో. తూర్పు రాజులమ్మ ఉయ్యాలో, సీత నడగవచ్చిరి ఉయ్యాలో. తూర్పు రాజులమ్మ ఉయ్యాలో, సీత నడగవచ్చిరి ఉయ్యాలో. విల్లు విరిచిన వారి కుయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో. విల్లు విరిచిన వారి కుయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో. విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. పడమటి రాజులు ఉయ్యాలో, సీత నడగవచ్చిరి ఉయ్యాలో. పడమటి రాజులు ఉయ్యాలో, సీత నడగవచ్చిరి ఉయ్యాలో. విల్లు విరిచిన వారి కుయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో. విల్లు విరిచిన వారి కుయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో. విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
దక్షిణపు రాజులు ఉయ్యాలో సీతనడిగినారు ఉయ్యాలో. దక్షిణపు రాజులు ఉయ్యాలో సీతనడిగినారు ఉయ్యాలో. విల్లు విరిచిన వారి కుయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో. విల్లు విరిచిన వారి కుయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో. విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. ఉత్తర దేశాన ఉయ్యాలో అయోధ్య నేలేటి ఉయ్యాలో. ఉత్తర దేశాన ఉయ్యాలో అయోధ్య నేలేటి ఉయ్యాలో. రఘువంశ రాజులు ఉయ్యాలో దశరథ తనయులు ఉయ్యాలో. రఘువంశ రాజులు ఉయ్యాలో దశరథ తనయులు ఉయ్యాలో. రామ లక్ష్మణులమ్మ ఉయ్యాలో సీత నడిగి వచ్చిరి ఉయ్యాలో. రామ లక్ష్మణులమ్మ ఉయ్యాలో సీత నడగ వచ్చిరి ఉయ్యాలో. విల్లు విరిచిన వారి కుయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో. విల్లు విరిచిన వారి కుయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో. విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. ఇంతలో రామయ్య ఉయ్యాలో విల్లు సేతబట్టి ఉయ్యాలో. ఇంతలో రామయ్య ఉయ్యాలో విల్లు సేతబట్టి ఉయ్యాలో. పటపట విల్లిరిసి ఉయ్యాలో పడితినే పెండ్లాడే ఉయ్యాలో. పటపట పల్లిరిసి ఉయ్యాలో పడితినే పెండ్లాడే ఉయ్యాలో. శివధనుసు విరిసి ఉయ్యాలో సీతనే పెండ్లాడే ఉయ్యాలో. శివధనుసు విరిసి ఉయ్యాలో సీతనే పెండ్లాడే ఉయ్యాలో. పెండ్లి వేడుకలన్నీ ఉయ్యాలో జరిపించే జనకుడు ఉయ్యాలో. పెండ్లి వేడుకలన్నీ ఉయ్యాలో జరిపించే జనకుడు ఉయ్యాలో. కాతా మామిడి కింద ఉయ్యాలో కాళ్ళను కడిగించే ఉయ్యాలో. కాతా మామిడి కింద ఉయ్యాలో కాళ్ళను కడిగించే ఉయ్యాలో. పూత మామిడి కింద ఉయ్యాలో పుస్తనే కట్టించే ఉయ్యాలో. పూత మామిడి కింద ఉయ్యాలో పుస్తనే కట్టించే ఉయ్యాలో. ముత్యాల తలంబ్రాలు ఉయ్యాలో మురిపెంగా పోయించే ఉయ్యాలో. ముత్యాల తలంబ్రాలు ఉయ్యాలో మురిపెంగా పోయించే ఉయ్యాలో. పెరుగన్నం పెట్టి ఉయ్యాలో పెంచుకో రామయ్య ఉయ్యాలో. పెరుగన్నము పెట్టి ఉయ్యాలో పెంచుకో రామయ్య ఉయ్యాలో. నెయ్యన్నము పెట్టి ఉయ్యాలో నేర్పుకో రామయ్య ఉయ్యాలో. నెయ్యన్నము పెట్టి ఉయ్యాలో నేర్పుకో రామయ్య ఉయ్యాలో. సద్దన్నం పెట్టి ఉయ్యాలో సాదుకో రామయ్య ఉయ్యాలో. సద్దన్నం పెట్టి ఉయ్యాలో సాదుకో రామయ్య ఉయ్యాలో. ముక్కోటి దేవుళ్ళు ఉయ్యాలో మక్కువతో దీవించే ఉయ్యాలో. ముక్కోటి దేవుళ్ళు ఉయ్యాలో మక్కువతో దీవించే ఉయ్యాలో.
బంగారు రథమెక్కి ఉయ్యాలో బయలెల్లిపోయిరి ఉయ్యాలో, బంగారు రథమెక్కి ఉయ్యాలో బయలెల్లిపోయిరి ఉయ్యాలో. పయనమైపోయిర్రి ఉయ్యాలో పట్టాభిషేకానికి ఉయ్యాలో, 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 పయనమైపోయిర్రి ఉయ్యాలో పట్టాభిషేకానికి ఉయ్యాలో.
మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతగానో ఆదరిస్తారని కోరుకుంటున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.